పోయి ఈ రోజు మన శాసనసభ్యులు శ్రీ గుమ్మనూరు జయరామన్న గారి ఆధ్వర్యంలో మన ఉర్దూ కాలేజీకి యాభై లక్షల గ్రాంట్ శాంక్షన్ అయింది. అందుకోసము మనమంతా మైనార్టీలంతా కలిసి ఒక కృతజ్ఞత సభ ఏర్పాటు చేసుకున్నాము. అందుకు ఇప్పుడు కార్యక్రమం మొదలవుతుంది. నేను మొట్టమొదటిగా మన గుంతకల్ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి అన్న గారికి స్టేజ్ పైకి ఆహ్వానిస్తాను. అందరూ అన్నకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాము. అలాగే మన రెండో వార్డు కౌన్సిలర్ మెహరున్నిసా బేగంని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. తెలుసు ప్రతి ఒక్కరూ మన మైనారిటీలు మొన్ననే ఒక చిన్న ఒక క్లిప్ వచ్చింది, మన మైనారిటీలు మన తెలుగుదేశం పార్టీ విడిచి ఎక్కడికో వెళ్తున్నారని. మీరందరూ ఈ సభలో ముఖ్యంగా ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నారంటే, మీరందరూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మనం అంతా మైనారిటీల కోసం ప్రతి క్షణం పోరాడే యోగంగా శాసనసభ్యులు గారు ఉన్నారు అంటే అది ఒక మన దైవమని అని నేను ఈ సభముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా మనకి నిలబడిపోయిన ఎన్నో పనులు పూర్తవుతున్నాయి. మీరందరూ ఏమి ఏం తెలియని వాళ్ళే కాదు, మీరు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఇలాగే గమనించాలి. మనం చేసే ప్రతి ఒక్క మంచి పని మీరు మనసులో పెట్టుకొని మనకి ఎల్లప్పుడూ సపోర్ట్ ఉండాలని ఈ సభాముఖంగా మీకు కోరుకుంటూ, తదుపరి అవకాశం మన Arabic school president C M Dadasaheb గారిని ఒక రెండు నిమిషాలు ప్రసంగించాలని కోరుతున్నాను. సభలో మీరు తెలియజేశారు. అప్పుడు వెంటనే ఈ విషయం మన నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్న వెంటనే మీరు మీ మసీదుకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో మనకి తెచ్చిస్తే విత్ ఇన్ పదహైదు రోజుల్లో మీ సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కారం చూపుతారని తెలియజేశారు. కానీ మీరే ఇంతవరకు ఆ అప్లికేషన్ మా చేతికి పంపలేదు. మీరు దయచేసి ఆ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో మనకు అందిస్తే మీ సమస్య ఖచ్చితంగా తీరుతుందని ఈ సభాముఖంగా. ఎందుకంటే ఐదు గంటల యాభై నిమిషాలకు మనకు మగ్రిబ్ టైం అవుతుంది. సమయాన్ని మనసులో పెట్టుకొని నేను ఇప్పుడు పిలిచబోయే అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక రెండు నిమిషాలు మాట్లాడాలని. తదుపరి మన చూస్తూనే ఉన్నారు. అలాగే మీ అందరూ మైనార్టీ సోదరులకు ఇంకొకటి శుభవార్త ఏమంటే, త్వరలో మన దర్గా కూడా డెవలప్మెంట్ అవబోతుంది. దానికి కూడా కార్యకలాపాలు, ప్లానింగ్స్ మరియు ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి. త్వరలో అది కూడా డెవలప్మెంట్ చేసి చూపిస్తామని మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ ఈ.